Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో ఆరు ఆరు పళ్ళ విభాగంకి వచ్చిన గిత్తలు శశాంక్ గారు, శేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి గిత్తలు రావడం జరిగింది. రెండు జతలతో రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కానీ మొదటి, రెండో బహుమతి సాధించే గిత్తలు కలికి కాళీ.
ఇదే ఊరబ్బా.
ఇవాళ మాకు కూడా వేయాలి నువ్వు.
అబ్బా, ఈ కుట్ట దగ్గర సుడి చేస్తుందా?
ఆ? కాంతాగాడు వస్తున్నాడు. బరిగొడ్లు.
వాటర్
కడిగే కడిగి.
వద్దు, మొక్క మళ్ళీ ఇది కావాలా?
ఆగా ఆగా, ఈ ఎడ్డు వస్తున్నాయి ఉండు.
కొద్దిగా కొద్దిగా పాప.
ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళినా మంచి కాంపిటీషన్ ఇస్తున్న గిత్త రెండు కలికి కాలి. ఎక్కడికి వెళ్ళినా మొదటి రెండు బహుమతులు సాధించే గిత్తలు ఇవి. BLK BULLS Krishnaprasad, Shashank గారు, శేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి గిత్తలు ధర్మవరం ఆరు ఆరు పళ్ళ విభాగంకి రావడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కానీ మొదటి బహుమతి సాధించే గిత్తలు. ఇక్కడ ఏ బహుమతి సాధిస్తావో వేచి చూద్దాం.